Welcome back to our channel. నేను మీ వేదాని. నేను ఈరోజు అయితే మా లంచ్ ప్లేట్ ఇలా ప్రిపేర్ చేసుకున్నానండి. క్యాప్సికమ్ ఫ్రై, దాని కాంబినేషన్ అయితే ఏమీ లేకపోతే బాగుండదు కదా, అందుకని మునక్కాయ రసం ప్రిపేర్ చేశాను. మన ఛానల్ని విజిట్ చేయండి, మునక్కాయ రసం ఎలా చేసుకోవాలో చూసేసేయండి. అయితే నేను లెంత్ వీడియో అయిపోతుందని చెప్పడం లేదండి. చపాతి లింకు, మునక్కాయ రసము, అలాగే క్యాప్సికమ్ ఫ్రై అన్ని లింకులు మీకు కావాలంటే మాత్రము మన ఛానల్ విజిట్ చేసి హ్యాపీగా మీకు నచ్చినది చూసేసేయండి ఫ్రెండ్స్. ఈజీగా టేస్టీగా చేసుకున్నాను. అయితే దీని కాంబినేషను రసంకి ఏమీ లేకపోతే బాగుండదు కదా, చికెన్ కబాబ్ కానీ ఇలాగా ఏదో ఒకటి ఫ్రై కానీ చేసుకుంటే బాగుంటుంది. నేను క్యాప్సికమ్ ఫ్రై అయితే పొడి వేసి చేస్తానండి. మరి ఇంకొక రకంగా చేస్తాను, అది రాబోతున్న వీడియోలో పెట్టేస్తాను, ఎలా చేసుకున్నాను అనేది చెప్పేస్తాను. మా లంచ్ ప్లేట్ ఇలా ప్రిపేర్ చేస్తానండి. మరి ట్రై చేస్తారా? నచ్చిందా? ఈజీగానే చేసేసుకున్నాను, పెద్ద ఏం టెన్షన్ పడకుండా మరి ట్రై చేయండి ఫ్రెండ్స్. మీకు స్కిప్ చేస్తే ఏది అర్థం కాదు. హ్యాపీగా మీకు నచ్చిన వంటలు చేసుకొని ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. మరి నేను చేసే వంటలు మీకు నచ్చుతాయో లేదో, ట్రై చేస్తారో లేదో ఒకసారి కమెంట్ చేయండి ఫ్రెండ్స్. మరి ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పేసేయండి. మరి నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.